DSC aspirants అందరికీ నమస్తే. మూడవ తరగతి పాఠం నాలుగు మన శరీరం. ఈ పాఠంలో మన శరీర భాగాలతో పాటు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి కూడా వివరించడం జరుగుతుంది. మన శరీరం వివిధ భాగాలను కలిగి ఉంటుంది. అవి వివిధ పనులు చేయడానికి ఉపయోగపడతాయి. మన శరీరం మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. అవి తల, మొండెం, కాళ్ళు, చేతులు. ఇక్కడ చిత్రాన్ని పరిశీలిద్దాం. కన్ను, దంతం, మెడ, వేలు, తల, ముక్కు, నోరు, చేయి, కాలు, పాదం. ఇది మానవ శరీరంలోన ఉన్నటువంటి బయటికి కనిపించే కొన్ని అవయవాలు. మెడ తలను మిగతా శరీర భాగాలతో కలుపుతుంది. తల అటు ఇటు కదపడానికి మెడ ఉపయోగపడుతుంది. మన ముఖంలో కళ్ళు, ముక్కు, చెవులు, నోరు ఇటువంటి భాగాలు చాలా ఉంటాయి. ఇక్కడ ఫోటో చూడండి. తల, వెంట్రుకలు, నుదురు, చెవి, ముక్కు, కన్ను, నోరు, బొగ్గ, గడ్డం, ఇలా చాలా శరీర భాగాలు మన తలలో ఉంటాయి. కళ్ళు మన చుట్టూ ఉన్న వస్తువులను చూడడానికి ఉపయోగపడతాయి. ముక్కు శ్వాస తీసుకోవడానికి, వాసన చూడడానికి ఉపయోగపడుతుంది. మనం నోటి ద్వారా ఆహారాన్ని తీసుకుంటాం. నోరు మాట్లాడడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, ఇలా చదవాలి అంటే కళ్ళు ఉపయోగపడతాయి. ఇక్కడ ఏదైనా ఒక రుచిని చూడాలంటే నాలుక ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏదైనా చప్పట్లు కొట్టడం, కేక్ కట్ చేయడం ఇలాంటి పనులకు చేతులు ఉపయోగపడతాయి. నడవడానికి, ఇలా పరిగెత్తడానికి కాళ్ళు ఉపయోగపడుతూ ఉంటాయి. ఆటలాడుకోవడానికి ఈ కాళ్ళు, చేతులు, ఈ కళ్ళు, రకరకాల అవయవాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. చెవులు వినటానికి ఉపయోగపడతాయి. శుభ్రం చేయడానికి, రాయడానికి, తినడానికి, వస్తువులను పట్టుకోవడానికి, పనులు చేయడానికి చేతులు మనకి ఉపయోగపడతాయి.
కాళ్ళు నడవడానికి, దుమకడానికి సహాయపడతాయి. మనకు పది చేతి వేళ్ళు, పది కాలు వేళ్ళు ఉన్నాయి. చర్మం శరీరం లోపల భాగాలను కప్పి ఉంచుతుంది. చల్లదనం, వెచ్చదనం, మృదుత్వం, గరుకు ఇటువంటి స్పర్శలను గుర్తించగలుగుతుంది. టెలివిజన్ చూడడానికి కళ్ళు అవసరం. సంగీతం వినడానికి చెవులు అవసరం. పాటలు పాడడానికి నోరు అవసరం. పూల వాసన చూడటానికి ముక్కు అవసరం. చాక్లెట్ రుచిని చూడటానికి నాలుక అవసరం. చిత్రం గీయటానికి చేతులు అవసరం. కొన్ని పనులు చూడండి. ఇక్కడ ముక్కుతో వాసన చూస్తున్నారు. ఇక్కడ నోటితో పాట పాడుతూ ఉన్నారు. చేతితో చిత్రాన్ని గీస్తూ ఉన్నారు. నాలుకతో రుచి చూస్తూ ఉన్నారు. కాళ్ళతో ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. ఇక్కడ టెలివిజన్ చూస్తున్నారు కళ్ళతో. ఇక్కడ పాట రేడియోలో వింటూ ఉన్నారు చెవులతో. నీ కళ్ళకు గంతలు కట్టినప్పుడు ఏ వస్తువును మీరు చూడలేరు. ఆ వస్తువులను తెలుసుకోవడానికి ఇతర శరీర భాగాలైనటువంటి ముక్కు, చెవులు, నాలుక, చేతులు ఉపయోగించవచ్చు. ఇక్కడ చూడండి, ఈ చిత్రంలో కళ్ళకు గంతలు కట్టారు. ఇక్కడ గులాబీ పువ్వు, పెన్ను, ఒక భరిణ ఉన్నాయి. వీటిని పోల్చుకోవటానికి ఆవిడ చేతుల్ని ఆ అమ్మాయి ఉపయోగిస్తూ ఉంది. వివిధ రకాల పనులు చేయడానికి వివిధ శరీర భాగాలను సమన్వయం చేసుకుంటూ ఉంటాం. అంటే ఒక పని చేసేటప్పుడు కేవలం ఒక్క ఆ భాగంతోనే కాకుండా అన్ని భాగాలతో కూడా చేయవలసి ఉంటుంది. అలాంటప్పుడు ఆయా శరీర భాగాలను మనం ఒకదానితో ఒకటి సమన్వయం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. రాజీ ఒక ప్రమాదంలో కాళ్ళు పోగొట్టుకుంది. అందుకే చక్రాల కుర్చీను ఉపయోగిస్తూ ఉంది. చూడండి, అమ్మాయి రాజీ ఇక్కడ ఏదో ఒక ప్రమాదంలో కాళ్ళు పోగొట్టుకుంది, నడవలేని పరిస్థితిలో ఉంది. ఈ అమ్మాయి చక్రాల కుర్చీని ఉపయోగిస్తూ ఉంది. పాఠశాలకు వెళ్ళడానికి మరియు ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్ళడానికి స్నేహితులు సహాయపడుతూ ఉంటారు. సోము పుట్టుకతోనే అంధుడు, అతను చూడలేడు. అందుకే ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే చేతి కర్రను ఉపయోగిస్తూ ఉంటాడు. చూడండి, సోము ఇలా చేతి కర్ర సహాయంతో నడుస్తూ ఉంటాడు.
రాజీని సోమును మారు పేరుతో పిలవకూడదు. వాళ్ళతో స్నేహపూర్వకంగా మెలగాలి. వారితో పాటు కలిసి ఆడుకోవాలి. దివ్యాంగుల్ని మనం ఎప్పుడూ కూడా వేరేగా చూడకూడదు. వాళ్ళని మనలాగే చూడాలి. వాళ్ళకి వీలైనంత వరకు సహాయం చేయాలి. సానుభూతిని చూపకూడదు. వాళ్ళని వేరే పేర్లతో పిలవకూడదు. మామూలు స్నేహితులతో ఎలా కలిసిమెలిసి ఆడుకుంటామో అలాగే వీరితో కూడా ఆడుకుంటూ ఉండాలి. మన శరీరాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. బలంగా ఉండటానికి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. మనం ఎక్కువగా కూరగాయలు, పండ్లు తినాలి. మనం పెరగడానికి, బలమైన వ్యక్తిగా ఉండడానికి ఆరోగ్యకరమైనటువంటి శరీరం అనేది అవసరం. ఆరోగ్యంగా ఉండటానికి మంచి అలవాట్లు అలవర్చుకోవాలి. రోజుకు రెండు సార్లు దంతాలు తోముకోవాలి. రోజు స్నానం చేయాలి. వారానికి ఒకసారి గోళ్ళను కత్తిరించుకోవాలి. నీటిని ఎక్కువగా తాగాలి. మరుగుదొడ్డిని వాడిన తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవాలి. తినడానికి వెళ్ళే ముందు, తిన్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. రోజు వ్యాయామం చేయాలి. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినాలి. ఆరోగ్యంగా ఉండడానికి మంచి అలవాట్లు ఈ చిత్రం ద్వారా చూడండి. రోజుకు రెండు సార్లు దంతాలు తోముకోవడం, రోజు స్నానం చేయడం, వారానికి ఒకసారి గోళ్ళను కత్తిరించుకోవటం, నీటిని ఎక్కువగా త్రాగటం, మరుగుదొడ్డిని వాడిన తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవడం, తినడానికి ముందు తిన్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవటం, రోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, పండ్లు కూరగాయలు తినటం, ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవడానికి చేసేటటువంటి మంచి అలవాట్లు. ఆహారం తీసుకునే ముందు తర్వాత మీ చేతులను శుభ్రంగా కడుక్కోకపోయినట్లయితే అనారోగ్యానికి గురవుతారు. చూడండి, హ్యాండ్ వాష్ చేసేటటువంటి పద్ధతులు అండి. అరచేతిని అరచేతితో రుద్దాలి, వేళ్ల మధ్యన రుద్దాలి, చేతుల వెనక భాగాన్ని రుద్దాలి, బొటన వేళ్ళు మొదలు చేతి వేళ్ళ వెనక వైపు, చేతి వేలు గోళ్ళు, మణికట్టు శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకున్న తర్వాత తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. హ్యాండ్ వాష్ నియమాలు నేర్చుకోవాలి. ఇప్పుడు చెప్పాం కదా, ఇవే హ్యాండ్ వాష్ నియమాలు. మన ఐదు చేతి వేళ్ళకు కూడా పేర్లు ఉంటాయి. ఇది బొటన వేలు, ఇది చూపుడు వేలు, ఇది మధ్య వేలు, ఇది ఉంగరం వేలు, ఇది చిటికెన వేలు. కొంతమందికి ఆరు చేతి వేలు కూడా ఉంటాయి. మంచి స్పర్శ, చెడు స్పర్శ, good touch and bad touch. శరీరంలో రహస్య భాగాలు ఉన్నాయి. ఈ చిత్రంలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నటువంటివి ఇవి పిల్లల్లో, పెద్దవాళ్ళు ఇవి రహస్య భాగాలు.
ఎవరూ చూడకూడని, తాకకూడని భాగాలను రహస్య భాగాలని అంటారు. వీటిని తాకడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. పెద్దవాళ్ళు ఎవరైనా పిల్లల యొక్క ఈ రహస్య భాగాలను తాకటం, వాటి గురించి మాట్లాడడం చేయకూడదు. అమ్మ కౌగిలించుకోవడం, నాన్న మనల్ని చేయి పట్టుకొని నడిపించడం, స్నేహితుల కౌగిలింత, తండ్రి తల నిమరడం, స్నేహితులతో కరచాలనం, భుజాలపై చేతులు వేయడం, ఇవి మంచి స్పర్శకు ఉదాహరణలు, అంటే గుడ్ టచ్. ఇక్కడ చూడండి, పుట్టినరోజు అలా నిమురుతున్నారు, షేక్ హ్యాండ్ ఇస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా గుడ్ టచ్ కిందే వస్తాయి. చిన్నపిల్లలకు స్నానం చేయించేటప్పుడు ఇలా తాకడం సరైనటువంటిదే, ఎందుకంటే అలా తాకకపోతే వాళ్ళని శుభ్రపరచడం జరగదు. కొన్ని మంచి స్పర్శలతో పాటు కొన్ని చెడు స్పర్శలు కూడా ఉంటాయి. చెడు స్పర్శ అంటే ఏమిటి? మనకు దుఃఖం, భయం, కోపం, ఆందోళన కలిగించేటటువంటి స్పర్శను చెడు స్పర్శ అంటారు. రహస్య భాగాలను తాకడానికి ఎవరికి కూడా అనుమతి ఇవ్వకూడదు. ఇక్కడ చూసారా, ఇదంతా బ్యాడ్ టచ్. ఆ అమ్మాయికి ఇబ్బంది కలిగేటట్లుగా ఇతను పట్టుకుని ఉన్నాడు. ఇది బ్యాడ్ టచ్. చెడు స్పర్శకు ఎవరైనా సరే గురైనప్పుడు పాటించాల్సినటువంటి మూడు పద్ధతులు. వద్దు అని గట్టిగా అరవాలి, అక్కడి నుంచి దూరంగా పారిపోవాలి, మీకు నమ్మకమైన వ్యక్తికి తెలియచేసి సహాయాన్ని తీసుకోవాలి. సహాయం కోసం తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పెద్దలకు చెప్పాలి. ఆ ప్రదేశం నుండి వెంటనే దూరంగా వెళ్ళిపోవాలి. నన్ను తాకవద్దు అని బిగ్గరగా అరవాలి. Child line one zero nine eight ఆపదలో ఉన్న బాలను సంరక్షించడానికి, కాపాడుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి జాతీయ అత్యవసర వ్యవస్థ. చూడండి, child line one zero nine eight night and day. ధన్యవాదాలు మిత్రులారా.